అదిగో చూడండి, వైకుంఠలోకములో ఎన్నో ఆకర్షణీయమైన ఆహ్లాదకరమైన దేవతలకు ఆవాసములైన నందనవనములు భక్తుల మనోరథములను తీర్చుచున్నవి. ఇదిగో చూడండి, ఇది శ్రీ మహావిష్ణువు లక్ష్మీ సమేతుడై విహరిస్తూ ఆనందించే నందనవనం. ఇదిగో ఇది శ్రీ లక్ష్మీదేవి విహరించే నందనవనం. ఇక్కడ లక్ష్మీనారాయణులు వనవిహారము చేయుచున్నారు. ఇది దశావతార విష్ణుమూర్తి విహరించే నందనవనం. ఆహా, ఈ వనము ఎంత రమణీయముగా ఎంత మనోహరముగానున్నది. ఇదిగో చూడండి, ఇది బ్రహ్మదేవుని నందనవనం. దీని ప్రక్కనే సరస్వతీదేవి నందనవనం. దీని ప్రక్కన నెమళ్ళు, హంసలు, జింకలు స్వేచ్ఛగా విహరించే నందనవనాలు ఎన్నో ఉన్నాయి. ఈ వనములన్నీ భక్తులకు చూడముచ్చటగొలుపుచున్నవి. జీవుల జన్మ జన్మల తాపములను తీర్చుచున్నవి. ఈ సుందర సురుచిర వనములలో ఎంతసేపు విహరించినను ఇంకనూ చూడవలెనని కుతూహలము కలుగుచున్నది. ఇక్కడ చూడండి, ఇది భక్తుల కోరికలను తీర్చే కల్పవృక్షము. అదిగో చూడండి, భక్తులకు నిత్యానందమును ప్రసాదించే కామధేనువు.